అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఉరవకొండ టౌన్లో రోడ్లు విస్తరించడం అయితేనేమి, హాస్పిటల్ నిర్మించడం అయితేనేమి, తాగునీటి వ్యవస్థని పరుగులు పెట్టించడం అయితేనేమి చేశాం. ఈ 5 ఏళ్ల కాలంలో విశ్వేశ్వరరెడ్డి గారు అధికార పార్టీ ప్రతినిధిగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇక్కడ ఉండి ఏం చేశారు అని నేను అడుగుతున్నాను. తాగునీటికి 1 మీటర్ పైప్ లైన్ వేశాడా? హంద్రీనీవా కాలువని 1 మీటర్ తవ్వాడా? పిల్ల కాలువలు ఏమైనా మట్టి తీశాడా? లేకపోతే హంద్రీనీవా నుంచి జీబీసీకి నీటిని మళ్లించకుండా వేల రైతులు నష్టపోతుంటే చూస్తూ ఊరికే ఉన్నాడు తప్ప ఆయన సాధించింది ఏంటి? విశ్వేశ్వరరెడ్డికి ఎందుకు ఓటేయాలి అని ప్రజలు ఆలోచించాల్సినటువంటి తరుణం వచ్చింది. మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, నియోజకవర్గానికి ఇది చేశాం, రేపు ఇది చేయబోతున్నాం అని. విశ్వేశ్వరరెడ్డిని నమ్మేటువంటి పరిస్థితుల్లో నియోజకవర్గ ప్రజలు లేరు. ఆయన దేనికి చేతగానోడు అనేటువంటి ఆలోచనలకి నియోజకవర్గ ప్రజానీకం వచ్చేశారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఉరవకొండ నియోజకవర్గంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి రాబోతోంది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. Thank you.